Hi friends, welcome to our channel Telugu Muchata. Manasichi Chudu సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ కీర్తి భట్. ఇక ఆ తర్వాత కార్తీక దీపం సీరియల్లో హిమ పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. అయితే ఇక ప్రస్తుతం మధురా నగరిలో సీరియల్లో నటిస్తూ అలరిస్తున్నారు. అయితే ఇండస్ట్రీకి చెందిన కార్తీక్ తోటతో కీర్తి భట్ నిశ్చితార్థం జరిగిన విషయం తెలిసిందే. ఒక ప్రమాదంలో కుటుంబం మొత్తాన్ని కోల్పోయిన కీర్తి భట్ ఈ పెళ్లితో కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. అయితే ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే కీర్తి భట్ తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే ఇక తాజాగా తన కాబోయే భర్తతో దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. I love you మామా అంటూ క్యాప్షన్ కూడా ఇచ్చేశారు కీర్తి భట్. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.